హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను ప్రొజెక్టర్లో ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇదిగో మనం వర్క్ చేయాల్సింది ఈ కొండ ప్రాంతం దగ్గర, ఈ కొండ ప్రాంతం దగ్గర మనం వర్క్ చేయాలి అంటే ఈ కొండ ప్రాంతాన్ని మొత్తం కూడా తవ్వాలి అని చెప్పేసి గగను చెప్తూ ఉంటే, మీరు ఎస్టిమేషన్ ఎక్కువగా వేస్తున్నారు, ఖర్చు ఎక్కువైపోతుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. మీరు చాలా కంపెనీస్ని ఎంక్వైరీ చేసిన తర్వాత శారదాంబ కన్స్ట్రక్షన్ని సంప్రదించారు అన్న విషయం నాకు ముందే తెలుసు అని చెప్పి గగను ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పేసి గగను ప్రొజెక్టర్లో ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ ప్రాజెక్ట్ గురించి విన్న భూమి అయితే నేను మాట్లాడచ్చా అని చెప్పేసి అడుగుతుంది. భూమి నీకేం తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. దాంతో ఇక అక్కడున్న క్లయింట్ తను ఏదో చెప్పాలి అనుకుంటుంది కదా, ఒకసారి మాట్లాడనివ్వండి అని చెప్పేసి ఆ క్లయింట్ చెప్పగానే ఇక గగను సైలెంట్ అయిపోతాడు. ఇక భూమి అయితే ఆ కొండ మొత్తాన్ని తవ్వడానికి ఖర్చు ఎక్కువైపోతుంది అని అంటున్నారు కదా, అందుకే ఆ కొండ మొత్తాన్ని కూడా తవ్వకుండా స్టెప్స్ వైజ్గా కట్ చేసి ఫస్ట్ ఫ్లోర్లో షాపింగ్ మాల్, సెకండ్ ఫ్లోర్లో మూవీ థియేటరు, ఇలా స్టెప్స్ వైజ్గా కట్ చేసి ఇవన్నీ కట్టడం వలన ఖర్చు తక్కువ అవుతుంది, పైగా భూకంపాల నుండి కూడా తట్టుకుంటుంది అని చెప్పేసి భూమి సలహా ఇస్తుంది. ఇక దాంతో భూమి ఐడియా అందరికీ నచ్చడంతో వావ్ బ్రిలియంట్ అని చెప్పేసి అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక గగన్ కూడా నీ ఐడియా బాగుంది అని చెప్పేసి భూమిని మెచ్చుకుంటాడు. తర్వాత ఏమో క్లయింట్, ఈ ఐడియా చాలా బాగుంది కదండి, దీని ప్రకారం మాకు ఎస్టిమేషన్ ఇవ్వగలుగుతారా అని చెప్పేసి అడగగానే ఇక గగన్ సరే అయితే దానికి సంబంధించి నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఒకసారి దీన్ని కూడా చూడండి అని చెప్పేసి ఇక గగన్ అయితే తన ల్యాప్టాప్లో ఆ ప్రాజెక్ట్ గురించి అక్కడున్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే అక్కడున్న ఒక వ్యక్తి, అమ్మ భూమి నీతో మాట్లాడాలి, కాస్త పక్కకు రా అమ్మ అని చెప్పేసి ఇక భూమిని పక్కకు తీసుకువెళ్తాడు. ఇదంతా కూడా గగను గమనిస్తూనే ఉంటాడు. తర్వాత ఏమో ఆ క్లయింట్ ఆ గగన్కి యాటిట్యూడ్ ఎక్కువ అనుకుంటా కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అదేం లేదు సార్, మా బాస్ చాలా మంచివారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అదేంటి అలా అంటున్నావు, అతను ఇందాక నీకు మాట్లాడడానికి అవకాశం ఎక్కడిచ్చాడు, నేనే కదా నీకు మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చాను, నువ్వు అతని దగ్గర ఉంటే ఎదగడం కష్టం, అదే నువ్వు నా దగ్గర పనిచేసావనుకో అతను నీకు ఇచ్చే జీతం కంటే కూడా రెట్టింపు జీతం నేను నీకు ఇస్తాను అని చెప్పేసి ఆ క్లయింట్ అంటూ ఉంటాడు. It's okay sir, నాకు ఆ శాలరీ ఏం వద్దు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నువ్వు మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకుంటున్నావు అని చెప్పేసి ఇక ఆ వ్యక్తి అయితే భూమిని తాకుతూ ఉంటాడు. ఇక గగను అది చూసి రే అని చెప్పి పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. ఏంట్రా నన్ను చూసి రే అంటున్నావు అని చెప్పేసి ఆ క్లయింట్ అడుగుతూ ఉంటే, అవును కదా నిన్ను పట్టుకొని రే అనకూడదు అని చెప్పేసి ఇక గగను అతని చెంప పగల కొడతాడు. నన్నే కొడతావా, ఈ ప్రాజెక్టు క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పేసి ఆ క్లయింట్ చెప్పగానే, ఎవడికి కావాలరా నీ బోడి ప్రాజెక్టు, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, నువ్వు ఇంకా నీ బిహేవియర్ రెండు నాకు నచ్చలేదు, నీ ప్రాజెక్టు నేనే క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పేసి ఇక గగను భూమి చెయ్యి పట్టుకొని అక్కడ నుండి ఆఫీసులోకి తీసుకెళ్తాడు.
తర్వాత ఏమో ఇక గగన్ అయితే ఆవేశంలో టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాచ్ని విసిరి కొట్టేస్తాడు. ఎందుకండి అంత కోపము, అయినా అలా ప్రాజెక్టు వద్దని అలా వచ్చేసారేంటి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు అసలు మాట్లాడకు, అసలు నిన్ను ఈ డ్రెస్సు ఎవరు వేసుకోమన్నారు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎవరు వేసుకోమన్నారో అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నేను ఇస్తే మాత్రం నువ్వు వేసుకోవాలా అని చెప్పేసి గగను అంటాడు. ఒకసారి ఆ విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోండి, ముందు నేను వేసుకోనని చెప్పాను, మీరే కార్పొరేటో కార్పొరేటో అని చెప్పేసి వేసుకోమని బలవంతం చేశారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అసలు ఇదంతా ఈ డ్రెస్ వల్లే వచ్చింది, నేను వద్దు అని అప్పుడే చెప్పాను, విన్నారా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, వెంటనే నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ నక్షత్ర ఇద్దరూ కూడా గగన్ ఆఫీస్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక కార్ దిగగానే అపూర్వ అయితే, నక్షత్ర ఎవరి నీడైతే నా ఇంటి మీద పడకూడదు అని నేను అనుకుంటానో వాడి దగ్గరికే పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చాను, ఒక్కసారి ఆలోచించు బేబీ, నా ప్రెస్టేజ్ ఏమైపోతుంది, నీ నిర్ణయాన్ని మార్చుకో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, లేదు మమ్మీ ఇప్పుడు ట్రెండ్ ఏంటో తెలుసా, కూతుర్ల ప్రేమ కోసం తల్లులు చచ్చిపోవాలి, పరువు గురించి ఆలోచించకూడదు, ఇదే ట్రెండ్, ఇప్పుడు నువ్వు ఇదే ఫాలో అయిపో మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అపూర్వం తీసుకొని లోపలికి వచ్చి, అదిగో మమ్మీ అదే బావ క్యాబిన్ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి మాట్లాడేస్తాను అని చెప్పేసి అపూర్వ గగను క్యాబిన్లోకి వెళ్తుంది. ఇక అది చూసి భూమి, అపూర్వ ఏంటి ఆయన క్యాబిన్లోకి వెళ్ళింది, ఏం మాట్లాడడానికి వచ్చింది అని చెప్పేసి ఇక భూమి చాటుగా ఉండి వాళ్ళు మాట్లాడేది వింటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే లోపలికి వెళ్ళిన తర్వాత గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటే గొంతు సవరిస్తుంది. ఇక దాంతో గగను అపూర్వను చూసి, ఏంటి అపూర్వ ఇలా వచ్చావు, గుడికి వెళ్తే అక్కడ దేవుడి దర్శనం దొరకకపోతే నేను కూడా దేవుళ్ళాంటి వాడినే కదా అని నా దగ్గర దర్శనం చేసుకోవడానికి వచ్చావా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నా కూతురు నన్ను ప్రేమిస్తుంది కదా, ఆ దరిద్రమే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడు గగను బయటున్న నక్షత్ర వైపు చూస్తూ, ఓ దరిద్రం బయటుంటే దాని మమ్మీ లోపలుందా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. నా కూతురు నిన్ను ప్రేమిస్తోందంట, దాన్ని పెళ్లి చేసుకోను అని చెప్పి కొంచెం హార్ష్గా కాకుండా అది ఇంకొకసారి సూసైడ్ చేసుకోకుండా మెల్లిగా చెప్పి దాన్ని ఇక్కడ నుండి పంపించేసేవా, మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగను, నేను దాన్ని పెళ్లి చేసుకోవడమా, ఇంపాసిబుల్ అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో అపూర్వ, అమ్మయ్య నువ్వు మా నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవు కదా, ఇదే విషయం దానికి చెప్పి ఇక్కడ నుండి పంపించేవా ప్లీజ్ అని చెప్పేసి అపూర్వ గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక భూమి ఈ మాటలన్నీ వింటుంది అని గమనించిన గగన్ అయితే, నీకు తుత్తర ఎక్కువ అపూర్వ, చెప్పేది పూర్తిగా వినాలి కదా, నేను ఇంపాసిబుల్ అని అంటాను అని అనుకున్నావా ఏంటి? It is possible. నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటాను, నన్ను ప్రేమిస్తుంది కదా, కోసం చావబోయింది కూడా, అందుకే నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి గగను చెప్పగానే, రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంట్రా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అవును అపూర్వ, మా అమ్మ ఎవరి మెడలో తాళి కట్టమంటే వాళ్ళ మెడలోనే నేను తాళి కడతాను అని చెప్పి గగను అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర శారదా ఆంటీ కూడా మా పెళ్ళికి ఒప్పుకుంది అని చెప్పేసి భూమికి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని టెన్షన్ పడిపోతూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ అయితే, నువ్వేమో మీ అమ్మ ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని అంటున్నావు, కానీ నా కూతురు మాత్రం నిన్ను తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోను అని అంటుంది. ఇదంతా నా కర్మ, ఇదంతా మా ఆయనకి తెలిస్తే మా ఇద్దరిని చంపేస్తాడు అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే వెళ్ళి నీ కూతురికి చెప్పు నేను పెళ్ళికి ఒప్పుకున్నాను అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ గగన్ క్యాబిన్లో నుండి బయటికి వస్తుంది. మమ్మీ బావ పెళ్ళికి ఒప్పుకున్నాడా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే, లేదు బేబీ, మనం ఎంత బ్రతిమలాడినా కూడా పెళ్ళికి ఒప్పుకోవడం లేదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అదేంటి బావ అలా ఎలా అంటాడు అని చెప్పేసి నక్షత్ర నన్నే పెళ్లి చేసుకోను అని అంటాడా, ఒకసారి వెళ్ళి మాట్లాడేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. లేదు బేబీ, వాళ్ళమ్మ ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను అని చెప్పాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో నక్షత్ర శారద ఆంటీ ఆల్రెడీ మా పెళ్ళికి ఒప్పేసుకుంది కదా, అయితే గగన్ బావ కూడా ఒప్పేసుకున్నట్టే, నేను వెళ్ళి ఇప్పుడే వస్తాను అని చెప్పేసి నక్షత్ర క్యాబిన్లోకి వచ్చి, బావా నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకున్నావు కదా, thank you బావా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ బుగ్గ పైన ముద్దు పెడుతుంది. ఇక నక్షత్ర చేసిన పనికి గగన్కి కోపం వస్తున్నా కూడా ఇక భూమి ఇదంతా చూస్తుంది అని చెప్పేసి ఇక గగన్ కావాలని సిగ్గుపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న భూమి అపూర్వ వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోగానే ఆవేశంగా గగన్ క్యాబిన్లోకి వచ్చి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి నక్షత్ర ముద్దు పెడితే మీరు సిగ్గుపడడం ఏంటి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఏయ్ అంతా చూసావు కదా, ఇదంతా కోఇన్సిడెంట్గా జరిగింది అని చెప్పేసి గగను అంటాడు. అసలు ఆ నక్షత్రాన్ని మీరు పెళ్లి చేసుకోవడం ఏంటి, అలా ఎలా చేసుకుంటారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏముంది, హిందూ కల్చర్ ప్రకారం 3 ముళ్ళు వేసి 7 అడుగులు నడుస్తాను అని చెప్పేసి గగను అంటాడు. మీరు ఎలా పెళ్లి చేసుకుంటారు అని అడగడం లేదు, మతం మార్చుకోమని ఆ పద్ధతిలో పెళ్లి చేసుకోమని కూడా నేను చెప్పడం లేదు. మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా, ఆ విషయాన్ని మీరు మర్చిపోయి నక్షత్రాన్ని ఎలా పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి భూమి గగన్ని నిలదీస్తూ ఉంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు ఏం జరిగిందో నువ్వు కూడా మర్చిపోయావా అని చెప్పేసి గగను అంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.